హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి మా ఆడిబిడ్డ రాఖీ పండక్కి వచ్చినప్పుడు తీసిన వీడియో అన్నమాట. సో అప్పటి వీడియో ఇప్పుడు ఎందుకు పోస్ట్ చేస్తున్నాను, అంత టైం ఎందుకు పట్టింది అనుకుంటే, నేనైతే ఫస్ట్ పండగల వీడియోలు ముందు అప్లోడ్ చేసేద్దాం, తర్వాత పెట్టొచ్చులే అనేసి ఈ వీడియో అయితే అప్లోడ్ చేయలేదండి. ఎందుకంటే నాకు ఆల్రెడీ పండుగల వీడియోలు అప్లోడ్ చేయడానికి చాలా టైం పట్టిందనమాట. ఇంకా అవి ఉండిపోతే మళ్ళీ చాలా లేట్ అయిపోతుంది కదండి. అందుకే ఫస్ట్ అయితే అవి అప్లోడ్ చేసేసాను. ఇంకా దీన్ని అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నానమాట. సో మా ఆడబిడ్డ అయితే వరంగల్ నుంచి వచ్చినప్పుడు తీసిన వీడియోనండి ఇదైతే. ఇంకా వాళ్ళు వచ్చారని చెప్పేసి నేనైతే మార్నింగే లేచి ఇంకా వాళ్ళ కోసం, మా పిల్లల కోసం, అందరి కోసం అనేసి పొద్దున్నే టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశ పల్లి చట్నీ చేస్తున్నాను అనమాట. నేనైతే తొందర తొందరగా చేసేసి ఆ రోజైతే షాప్కి వెళ్ళే పని ఉందని చెప్పేసి మార్నింగే లేచి ఇంకా ఈ వర్క్ అంతా చేసేస్తున్నానమాట. ఇంకా ఇక్కడైతే కరెంట్ అయితే చాలా సతాయించిందండి ఆ రోజైతే. అసలు కొద్దిసేపే వస్తుంది, అలా వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా వచ్చినప్పుడైతే నేను పల్లి చట్నీ చేసుకోవడం కానీ, అది మిక్సీ జార్తో ఏమన్నా పనులుంటే తొందర తొందరగా చేసేసుకున్నానండి. ఇంకా తర్వాత అన్నం అయితే అయిపోయింది. పక్కనే ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నానండి. ఎందుకంటే ఎగ్ పులుసు వేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇంకా మా ఆడబిడ్డ అయితే శ్రావణ మాసం తను నాన్ వెజ్ తినదు కాబట్టి వాళ్ళ కొడుకు తింటాడు కదా, ఇంకా మా పిల్లలు కూడా తింటారని చెప్పేసి ఎగ్ పులుసు అయితే చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను చింతపండు అయితే ముందుగానే నానబెట్టేశాను. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి పిండి కూడా తీసి పక్కన పెట్టేశానండి. ఇంకా వేడి వేడి అన్నం అయితే అయిపోయింది. ఇంకా ఎగ్ పులుసు చేసుకోవడానికి కోసం అనేసి ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. ఇంకా పక్కనే టీ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా చూస్తున్నారు కదండి, ఇలా తొందర తొందరగా పనులైతే కంప్లీట్ చేసేసుకుంటున్నానమాట. ఇంకా ఫస్ట్ ఏ పని చేసినా మనకు కొంచెం తొందరగా టీ ఉంటే ఇంకా నెక్స్ట్ పనులు అనేది ప్రశాంతంగా చేసుకోవచ్చు కదండి. సో అందుకే నేను రెండు వైపులా రెండు పెట్టేశానమాట. ఇంకా వాళ్ళైతే ఫ్రెష్ అప్ అవుతున్నారు కాబట్టి అందరి కోసం ఒకేసారి పెట్టేశానండి నేనైతే. ఇంకా తర్వాత పల్లి చట్నీ అయితే ఇంకా తాలింపు వేస్తున్నానమాట. సో ఇక్కడ వచ్చేసి పల్లి చట్నీ అలానే కొన్ని నువ్వులు కలిపేసి నేనైతే చట్నీ అనేది చేశానండి. ఎంత టేస్ట్ వచ్చిందంటే చాలా చాలా బాగా వచ్చిందండి. దాంట్లో కొత్తిమీర కలిపి గ్రైండ్ చేశానన్నమాట. ఫ్లేవర్ అయితే సూపర్గా వచ్చింది. అలానే చూడ్డానికి గ్రీన్ కలర్లో కనిపిస్తుందండి చట్నీ అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా తొందర తొందరగా టిఫిన్ దోశ వేసేద్దామని చెప్పేసి నేనైతే పిండి కూడా తీసి పక్కన పెట్టేశానండి. ఇంకా పోపు వేసేస్తే ఒక పని అయిపోతుంది కదా. సో పల్లి చట్నీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా పక్కనే టీ అయితే ఇంకా కాఫీ కోసం అని చెప్పేసి నేనైతే పాలు వేడి చేస్తున్నానండి. సో ఇలా ఇంకా నేనైతే అన్నీ ఒక్కొక్కటి ఒకేసారి ఇంకా చేసేస్తున్నానండి. సో వాళ్ళ కోసం అంటే మా ఆడబిడ్డ తినదు కాబట్టి తన కోసం అయితే పులుసు అయితే ఎగ్స్ వేయకముందే నేనైతే పులుసు అనేది తీసి పక్కన పెట్టేశానండి కొద్దిగా. ఇంకా ఏదైనా కర్రీ చేద్దామా అని చెప్తే నేను పులుసుతో తింటానని చెప్పింది కాబట్టి ఎగ్స్ వేయకముందే నేను పులుసు మరిగిన తర్వాత కొంచెం టిఫిన్లో కొంచెం తీసి పక్కన పెట్టేశానండి తన కోసం. ఇంకా మా కోసం అని చెప్పేసి నేనైతే ఎగ్గు పులుసు కోసం ఇక్కడైతే కొన్ని నువ్వులు కొన్ని ధనియాలు అలా మసాలా అయితే చేసుకున్నానండి. సో ఏంటంటే కొంచెం చిక్కగా వస్తుంది, అలానే టేస్ట్ చాలా బాగుంటుందండి. అయితే కొన్ని నువ్వులు, గసగసాలు, అలానే పుట్నాలు, ధనియాలు, ఇంకా కొన్ని ఉంటే పల్లీలు కూడా వేసుకోవచ్చండి. ఆ తర్వాత ఇంకా ఆనియన్స్, టమాటా ఇవన్నీ నేను కొద్దిసేపు అలా వేయించుకొని ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకున్నానమాట. ఆలోపు ఇంకా ఎగ్స్ అయితే ఉడికిపోయాయండి. సో వాటిని అయితే పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకుంటే అయిపోతుంది కదా. సో నేనైతే దాన్ని ఇంకా పొట్టు తీసేస్తున్నాను అనమాట. కరెంట్ అయితే వస్తూ పోతూ వస్తూ పోతూనే ఉందండి ఆ రోజంతా. ఇంకా వచ్చేటప్పుడు నేను మిక్సీ జార్తో ఏమేం పనులు ఉన్నాయో అవంతా చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇంకా వంట అయితే ఇలా చేసేసుకుంటున్నాను అనమాట. సో అలా మార్నింగ్ అయితే తొందర తొందరగా చేసుకోవాలి కాబట్టి నేనైతే ఇంకా తొందరగా చేసేస్తున్నానండి. పిల్లలైతే లేచారు, ఇంకా వాళ్ళైతే ఆడుకుంటున్నారు. ఇంకా నేనైతే వంట చేసి పెట్టేస్తే వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా తినేస్తారు కాబట్టి టిఫిన్ కూడా అప్పుడే చేసేసాను. ఇవి లంచ్ రెసిపీస్ కూడా అప్పుడే చేసేసానండి. సో ఇక్కడ చూడండి, మా రీతు అయితే ఎగ్స్ మేము తింటున్నాం ఈరోజు, ఇన్ని ఉన్నాయి మాకు అందరికి ఒక్కొక్కటి అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తుందనమాట వీడియో ముందొచ్చి. ఇంకా మా ఆడబిడ్డ అయితే తనైతే ఫ్రెష్ అప్ అయిపోయిందండి. సో బ్రష్ చేసేసుకున్న తర్వాత వచ్చిందనమాట. నేనైతే ఇంకా కాఫీ అయితే వాళ్ళకు కూడా కలిపేసి అయితే పెట్టేశానండి. ఇంకా వచ్చి మా అత్తమ్మ కోసం, మా వారి కోసం, తన కోసం 3 గ్లాసులు అయితే కాఫీ అయితే పెట్టేసుకొని వెళ్ళిపోతుందండి. ఇంకా నేనైతే దోశలు అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. పిల్లలైతే బ్రష్ చేస్తున్నారు బయట. ఇంకా వాళ్ళు వచ్చేలోగా నేను వేడివేడి దోశలు అయితే వేసి పెట్టేద్దామని చెప్పేసి నేనైతే దోశలు అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను పులుసు అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మసాలా కోసం ఇంగ్రీడియంట్స్ మొత్తం అయితే వేయించుకొని పెట్టుకున్నానండి. కరెంట్ లేదు కాబట్టి అవైతే పక్కన పెట్టేశాను. ఆలోపు నేను దోశలు అయితే వేసేద్దామని చెప్పేసి ఈ దోశలు అయితే చేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడైతే ఎగ్ పులుసు చేసేయచ్చు, నైట్ అయితే చికెన్ తీసుకొద్దామని చెప్పేసి నేను ఇప్పుడైతే ఇవి చేసేస్తున్నానండి. సో అలా ఇంకా వంటలన్నీ ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. సో ఇలా ఒక్కొక్కటిగా చేసేస్తున్నానమాట. ఇంట్లో అయితే పిల్లలతోనైతే అసలు ఎంత గోల గోల అంటే చాలా బాగా అనిపించిందండి. వాళ్ళైతే ఉన్న ఒక 2 రోజులే కానీ చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా సో పిల్లల కోసం అందరికీ ఒక రెండు రెండు దోశలు అయితే చేసేస్తున్నానండి. సో చూస్తున్నారు కదా, పల్లీ చట్నీ అయితే చాలా గ్రీన్గా కలర్ఫుల్గా అనిపించిందండి. టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. సో ఎప్పుడు చేసినా నేను కొత్తిమీర పిల్లలు పక్కన తీసి పడేస్తూ ఉంటారు కాబట్టి చట్నీలోకి అయితే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటానండి నేనైతే. ఇంకా నేను హడావిడిలో పులుసు ఎలా చేశానో, ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసానో మర్చిపోయానండి. అసలు ఏం లేదు, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మనం ముందుగానే చేసి పెట్టుకున్న మసాలా వేసుకొని పులుసు వేసుకున్న తర్వాత ఇంకా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అలా యాడ్ చేసేసుకోవాలన్నమాట. నేనైతే తాలింపు ఓమాతో వేసానండి. సో ఓమా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి ఈ పులుసులోకి అయితే. కొంతమంది జీలకర్ర అయినా వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళదండి. ఇంకా పులుసు మరిగిన తర్వాత నేనైతే మాడిబిడ్డ కోసం కొంచెం పులుసు పక్కన తీసి పెట్టేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా మా కోసం, పిల్లల కోసం అయితే ఒక్కొక్క ఎగ్స్ అనేసి ఉడకబెట్టాను కదండి. సో అవైతే వేసేసి ఇంకో 5 నిమిషాలు మరిగిచ్చేస్తే సూపర్గా ఉంటుందండి ఈ పులుసు అయితే. సేమ్ టు సేమ్ ఫిష్ పులుసు ఎలా ఉంటుందో టేస్ట్ సేమ్ అలానే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. సో ఇలా ఇంకా కర్రీసు అలానే వంట మొత్తం అయితే అయిపోయిందండి. సో అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోయానమాట. సో ఇదండి వీడియో. I hope మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే గనక తప్పకుండా చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్తోనే నాకు ఇంకా మోర్ మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ వస్తుందండి. అలానే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching. Bye.